జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ అభ్యర్థి bandi sanjay కుమార్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదయం 7 గంటలకే కరీంనగర్లోని మహాశక్తి ఆలయానికి సతీ సమేతంగా విచ్చేసిన bandi sanjay అమ్మవారిని దర్శించుకున్నారు. అక్కడి నుంచి నేరుగా ఇంటికి వచ్చిన bandi sanjay హంపి పీఠాధిపతి శ్రీ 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 విద్యారణ్య భారతి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం bandi sanjay తన తల్లి వేలు పట్టుకుని కుటుంబ సమేతంగా జ్యోతినగర్లోని 174 పోలింగ్ కేంద్రానికి వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దేశ భద్రతకు, అభివృద్ధికి, ధర్మరక్షణ కోసం జరిగే ఎన్నికలన్నారు. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, తప్పుడు ప్రచారాలు నమ్మకుండా ప్రతి ఒక్కరూ ఓటేయడంతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న వారందరితో ఓటు వేయించి ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడాలని కోరారు.
ఈరోజే పోలింగ్ ఆ దేవుని దేవాల, అమ్మవారి దేవాల వల్ల వాతావరణం కూడా అనుకూలంగా ఉంది. ఎందుకంటే నిన్నటి వరకు కూడా విపరీతమైన ఎండలతోని ప్రజలు ఓటు హక్కును వినియోగించుకుంటారా వినియోగించుకోరా అని చెప్పి ఒక అనుమానాలు ఉండే. కానీ అలా ఒక చల్లటి వాతావరణం ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కరీంనగర్ పార్లమెంట్లో కూడా చల్లని వాతావరణం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ ఇబ్బందులున్నా, ఎంతో కష్టమున్నా కూడా తప్పకుండా ఓటు హక్కును వినియోగించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. దేశ భద్రత, దేశ అభివృద్ధి, ధర్మరక్షణ, సమాజ క్షేమం కోసం జరిగేటువంటి ఎన్నికలు ఇవి. కాబట్టి ఈ ఎన్నికల్లో మీరే స్వచ్ఛందంగా వచ్చి ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా, ఎలాంటి తప్పుడు ప్రచారాలు నమ్మకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మీ ఓటు హక్కును మీరు వినియోగించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.